ఓం శాంతి. 2/8/2024. మధురమైన పిల్లలు, మీ నిజ సంస్కారాలు పవిత్రతకి సంబంధించినవి. మీరు రావణుడి సాంగత్యంలోకి వచ్చి పతితులుగా అయ్యారు. ఇప్పుడు మళ్లీ పావనంగా అయ్యి పావన ప్రపంచానికి యజమానులుగా అవ్వాలి. ప్రశ్న: అశాంతికి కారణం ఏమిటి మరియు దాని నివారణ ఏమిటి? జవాబు: అశాంతికి కారణము అపవిత్రత. ఇప్పుడు భగవంతుడైన తండ్రితో మేము పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచాన్ని తయారు చేస్తాము. మా దృష్టిని నిర్వికారిగా ఉంచుకుంటాము, వికారిగా అవ్వము అని ప్రతిజ్ఞ చెయ్యండి. అప్పుడు అశాంతి దూరం కాగలదు. శాంతి స్థాపన చేయడానికి నిమిత్తమైన పిల్లలైన మీరు ఎప్పుడూ అశాంతిని వ్యాపింపచేయలేరు. మీరు శాంతిగా ఉండాలి, మాయకు బానిసలుగా అవ్వకూడదు. ఓం శాంతి. గీతా భగవంతుడు గీతను వినిపించారని తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఒకసారి వినిపించి వారు వెళ్లిపోతారు. ఇప్పుడు పిల్లలైన మీరు గీతా భగవంతుడి ద్వారా అదే గీతా జ్ఞానాన్ని వింటున్నారు మరియు రాజయోగాన్ని కూడా నేర్చుకుంటున్నారు. వారైతే రాసి ఉన్న గీతను చదివి కంఠస్థం చేస్తారు, మళ్లీ మనుషులకు వినిపిస్తూ ఉంటారు. వారు కూడా మళ్లీ శరీరాన్ని వదిలి వెళ్లి ఇంకొక జన్మ తీసుకుని చిన్నపిల్లలుగా అయితే ఇక వినిపించలేరు. ఇప్పుడు తండ్రి మీరు రాజ్యాన్ని ప్రాప్తి చేసుకునేంత వరకు మీకు గీతను వినిపిస్తూనే ఉంటారు. లౌకిక టీచర్ కూడా పాఠాన్ని చదివిస్తూనే ఉంటారు. ఎప్పటి వరకైతే పాఠాలు పూర్తి అవ్వవో అప్పటి వరకు నేర్పిస్తూనే ఉంటారు. పాఠాలు పూర్తయ్యాక ఇక హద్దు సంపాదనలో నిమగ్నమైపోతారు. టీచర్ నుండి చదువుకుంటారు, సంపాదన చేసుకుంటారు, వృద్ధులుగా అవుతారు. ఆ తర్వాత శరీరాన్ని వదులుతారు. మళ్లీ వెళ్లి ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. వారు గీతను వినిపిస్తారు. ఇప్పుడు దానివల్ల ప్రాప్తేముంటుంది? అది ఎవ్వరికీ తెలియదు. గీతను వినిపించి మరుసటి జన్మలో మళ్లీ చిన్నపిల్లవాడిగా అయితే ఇక వినిపించలేరు. మళ్లీ ఎప్పుడైతే పెద్దగా అవుతారో, వృద్ధినిగా అవుతారో, గీతా పాఠకునిగా అవుతారో అప్పుడు మళ్లీ వినిపిస్తారు. ఇక్కడ తండ్రి అయితే ఒకేసారి శాంతిధామ నుండి వచ్చి చదివిస్తారు, మళ్లీ వెళ్ళిపోతారు. తండ్రి అంటారు, మీకు రాజయోగాన్ని నేర్పించి నేను నా ఇంటికి వెళ్ళిపోతాను.
నేను ఎవరినైతే చదివిస్తానో వారు మళ్లీ వచ్చి తమ ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు, తమ సంపాదన చేసుకుంటారు. నెంబర్వారు పురుషార్థానుసారంగా ధారణ చేసి మళ్లీ వెళ్లిపోతారు. ఎక్కడకు? కొత్త ప్రపంచంలోకి. ఇది కొత్త ప్రపంచం కొరకు చదువుకునే చదువు. మనుషులకు పాత ప్రపంచం అంతమై మళ్లీ కొత్తది స్థాపన అవ్వనున్నదని తెలియదు. మనం కొత్త ప్రపంచం కొరకే రాజయోగాన్ని నేర్చుకుంటామని మీకు తెలుసు. ఆ తర్వాత ఇక ఈ పాత ప్రపంచము ఉండదు, ఈ పాత శరీరము ఉండదు. ఆత్మ అయితే అవినాశి. ఆత్మలు పవిత్రంగా అయి పవిత్ర ప్రపంచంలోకి వస్తారు. ఒకప్పుడు కొత్త ప్రపంచం ఉండేది, అందులో దేవీదేవతల రాజ్యం ఉండేది. దాన్నే స్వర్గమని అంటారు. ఆ కొత్త ప్రపంచాన్ని తయారు చేసేవారు భగవంతుడే. వారు ఏకధర్మ స్థాపన చేయిస్తారు. దాన్ని దేవతల ద్వారానేమీ చేయించరు. దేవతలు ఇక్కడ లేనేలేరు. కావున తప్పకుండా ఎవరో ఒక మానవుని ద్వారానే జ్ఞానం ఇస్తారు. తద్వారా మళ్లీ దేవతలుగా అవుతారు. మళ్లీ ఆ దేవతలు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. భగవంతుడైతే నిరాకారుడని, వారు కొత్త ప్రపంచాన్ని రచిస్తారని ఈ రహస్యం పిల్లలైన మీకే తెలుసు. ఇప్పుడైతే ఇది రావణ రాజ్యము. మీరు కలియుగ పతితులా లేక సత్యుగ పావనులా అని మీరు అడుగుతారు. కాని వారు అర్థం చేసుకోరు. నేను 5000 సంవత్సరాల క్రితం కూడా మీకు అర్థం చేయించాను అని తండ్రి ఇప్పుడు పిల్లలకు తెలియజేస్తున్నారు. నేను పిల్లలైన మిమ్మల్ని అర్ధకల్పం కొరకు సుఖవంతంగా చేయడానికే వస్తాను. మళ్లీ రావణుడు వచ్చి మిమ్మల్ని దుఃఖితులుగా చేస్తారు. ఇది సుఖ దుఃఖాల ఆట. కల్పమాయు 5000 సంవత్సరాలు. కావున దాన్ని సగం సగం చేయవలసి ఉంటుంది కదా. రావణరాజ్యంలో అందరూ దేహాభిమానులుగా వికారులుగా అయిపోతారు. ఈ విషయాలు కూడా మీరిప్పుడే అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు అర్థం చేసుకునేవారు కారు. కల్పకల్పము ఎవరైతే అర్థం చేసుకుంటారో వారే అర్థం చేసుకుంటారు. ఎవరైతే దేవతలుగా అయ్యేవారు కారో వారిక్కడికి రానే రారు. మీరు దేవతా ధర్మం యొక్క అంటును కడుతున్నారు. ఎప్పుడైతే వారు ఆసురీగా తమోప్రధానంగా అయిపోతారో అప్పుడిక వారిని దైవీ వృక్షానికి చెందినవారు అని అనరు. వృక్షం కూడా ఎప్పుడైతే కొత్తదిగా ఉంటుందో అప్పుడు సతోప్రధానంగా ఉండేది. మనం వాటి ఆకులుగా దేవీదేవతలుగా ఉండేవారము. ఆ తర్వాత రజోతమోలోకి వచ్చాము. పాతగా పతితంగా శూద్రులుగా అయిపోయాము.
పాత ప్రపంచంలో పాత మనుష్యులే ఉంటారు. ఆ పాత వారిని మళ్లీ కొత్తగా చేయవలసి ఉంటుంది. ఇప్పుడు దేవీదేవతా ధర్మమే కనుమరుగైపోయింది. ఎప్పుడైతే ధర్మగ్లాని జరుగుతుందో అని తండ్రి కూడా అంటారు. అప్పుడు ఏ ధర్మం యొక్క గ్లాని జరుగుతుంది అని అనడం జరుగుతుంది. తప్పకుండా అది ఆది సనాతన దేవీదేవతా ధర్మమే. దాన్ని నేనే స్థాపించాను. ఆ ధర్మమే కనుమరుగైపోయింది. దానికి బదులుగా అధర్మం ఏర్పడింది. కావున ఎప్పుడైతే ధర్మం నుండి అధర్మం యొక్క వృద్ధి జరుగుతూ ఉంటుందో అప్పుడు తండ్రి వస్తారు. ధర్మం యొక్క వృద్ధి అని అనరు. ధర్మమైతే కనుమరుగైపోతుంది. ఇకపోతే అధర్మం యొక్క వృద్ధి జరుగుతుంది. వృద్ధి అయితే అన్ని ధర్మాలదే జరుగుతుంది. ఒక్క క్రైస్తు నుండి క్రిస్టియన్ ధర్మం ఎంతగా వృద్ధి చెందుతుందో. ఇకపోతే దేవీదేవత ధర్మం కనుమరుగైపోతుంది. పతితులుగా అయిన కారణంగా తమకు తామునే గ్లాని చేస్తారు. ధర్మం నుండి అధర్మము ఒక్కటే అవుతుంది. మిగిలినవన్నీ సరిగ్గానే నడుస్తాయి. అందరూ తమ తమ ధర్మాల్లో నిలిచి ఉంటారు. నిర్వికారిగా ఉన్న ఆది సనాతన దేవీదేవత ధర్మం వారు వికారులుగా అయ్యారు. నేను పావన ప్రపంచాన్ని స్థాపన చేశాను, మళ్ళీ వారే పతితులుగా శూద్రులుగా అవుతారు. అనగా ఈ ధర్మం యొక్క గ్లాని జరుగుతుంది. అపవిత్రులుగా అయితే తమ గ్లానిని చేయించుకుంటారు. వికారాల్లోకి వెళ్లడంతో పతితులుగా అయిపోతారు. ఇక స్వయాన్ని దేవతగా పిలుచుకోలేరు. స్వర్గం నుండి మారి నరకంగా అయిపోయింది. కావున వాహ్వా పావనులు అంటూ ఎవరూ లేరు. మీరు ఎంత అశుద్ధంగా పతితులుగా అయిపోయారు. తండ్రి అంటారు, మిమ్మల్ని వాహ్వా పుష్పాలుగా తయారు చేశాను, మళ్ళీ రావణుడు మిమ్మల్ని ముల్లుగా చేసేశాడు. పావనుల నుండి పతితులుగా అయిపోయారు. మీ ధర్మం యొక్క పరిస్థితినే చూసుకోవాలి. మా పరిస్థితి వచ్చి చూడండి, మేమెంత పతితులుగా అయ్యాము, మళ్ళీ మమ్మల్ని పావనంగా చెయ్యండి అని పిలుస్తూ ఉంటారు కూడా. పతితుల నుండి పావనులుగా తయారు చేయడానికి తండ్రి వస్తారు. కావున మళ్ళీ పావనంగా అవ్వాలి. ఇతరులను కూడా అలాగా తయారు చెయ్యాలి. పిల్లలైన మీరు స్వయాన్ని చూసుకుంటూ ఉండండి. మేము సర్వగుణ సంపన్నులుగా అయ్యామా? మా నడవడిక దేవతల వలె ఉందా? దేవతల రాజ్యంలోనైతే విశ్వంలో శాంతి ఉండేది. ఇప్పుడు మళ్ళీ విశ్వంలో శాంతి ఎలా స్థాపన అవుతుందో మీకు నేర్పించడానికి వచ్చాను. కావున మీరు కూడా శాంతిలో ఉండవలసి ఉంటుంది. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు శాంతిగా అయిపోతారు, శాంతిధామంలోకి వెళ్ళిపోతారు అని శాంతిగా అయ్యే యుక్తిని తెలియచేస్తాను.
కొందరు పిల్లలైతే శాంతిగా ఉంటూ ఇతరులకి కూడా శాంతిగా ఉండడం నేర్పిస్తారు. కొందరు అశాంతపరుస్తారు. వారు స్వయమే అశాంతిగా ఉంటారు. కావున ఇతరులను కూడా అశాంతిగా చేసేస్తారు. శాంతి యొక్క అర్థాన్ని అర్థం చేసుకోరు. శాంతిని నేర్చుకునేందుకు ఇక్కడికి వస్తారు. మళ్ళీ ఇక్కడి నుండి వెళ్తే అశాంతిగా అయిపోతారు. అపవిత్రత వల్లనే అశాంతి ఏర్పడుతుంది. ఇక్కడికి వచ్చి ప్రతిజ్ఞ చేస్తారు, బాబా నేను మీ వాడినే, మీ నుండి విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోవాలి. నేను పవిత్రంగా ఉంటూ విశ్వాధిపతిగా తప్పకుండా అవుతాను. మళ్ళీ ఇంటికి వెళ్లడంతో మాయ తుఫాన్లోకి తీసుకొస్తుంది. యుద్ధం జరుగుతుంది కదా. అప్పుడిక మాయకు బానిసలుగా అయి పతితులుగా అవ్వాలని కోరుకుంటారు. ఎవరైతే మేము పవిత్రంగా ఉంటాము అని ప్రతిజ్ఞ చేసి కూడా మళ్లీ మాయ దాడి జరగడంతో ప్రతిజ్ఞని మర్చిపోతారో వారే అబలలపై అత్యాచారాలు చేస్తారు. మేము పవిత్రంగా అయి పవిత్ర ప్రపంచం యొక్క వారసత్వాన్ని తీసుకుంటాము. మేము నిర్వికారి దృష్టి ఉంచుకుంటాము. మా దృష్టిని చెడుగా ఉంచుకోము. వికారాలకి వెళ్ళము. వికారి దృష్టిని వదిలేస్తాము అని భగవంతునితో ప్రతిజ్ఞ చేస్తారు. అయినా కాని మాయా రావణుడితో ఓడిపోతారు. ఇక దానితో ఎవరైతే నిర్వికారులుగా అవ్వాలనుకుంటున్నారో వారిని విసిగిస్తారు. అందుకే అబలలపై అత్యాచారాలు జరుగుతూ ఉంటాయని అంటారు. పురుషులైతే శక్తివంతంగా ఉంటారు, స్త్రీ నిర్బలంగా ఉంటుంది. యుద్ధాలు మొదలైన చోట్ల కూడా పురుషులే వెళ్తారు. ఎందుకంటే వారు శక్తివంతులుగా ఉంటారు. స్త్రీ నాజుగ్గా ఉంటుంది. ఆమె కర్తవ్యమే వేరు. ఆమె ఇంటిని సంభాళిస్తుంది. పిల్లలకు జన్మనిచ్చి వారి పాలన చేస్తుంది. అక్కడ ఒకే కొడుకు ఉంటారని కూడా తండ్రి అర్థం చేయిస్తారు. కాని అక్కడ వికారాల విషయమే ఉండదు. ఇక్కడైతే సన్యాసులు కూడా అప్పుడప్పుడు ఒక కొడుకైతే తప్పకుండా ఉండాలి అని అంటారు. వికారి దృష్టి గల మోసగాళ్ళు ఇటువంటి శిక్షణను ఇస్తారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, ఈ సమయంలో వినాశనం ఎదురుగా నిలబడి ఉన్నప్పుడు ఇక పిల్లలు ఏం పని కోసము? అందరూ అంతమైపోతారు. నేను పాత ప్రపంచాన్ని వినాశనం చేసేందుకు వచ్చాను. అది సన్యాసుల విషయం. వారికి వినాశనం విషయం గురించే తెలియనే తెలియదు. ఇప్పుడు వినాశనం జరగనున్నదని, మీ పిల్లలు వారసులుగా అవ్వలేరని మీకు అనంతమైన తండ్రి అర్థం చేయిస్తున్నారు. మా కులం యొక్క చిహ్నం ఉండాలని మీరు భావిస్తారు. కాని అసలు ఈ కొత్త ప్రపంచం యొక్క గుర్తులేవీ ఉండవని మీకు తెలుసు.
మేము పావన ప్రపంచానికి చెందినవారిగా ఉండేవారము అని మీరు అర్థం చేసుకున్నారు. మనుషులు కూడా తలుచుకుంటూ ఉంటారు. ఎందుకంటే పావన ప్రపంచం ఒకప్పుడు ఉండేది, దాన్ని స్వర్గం అని అనేవారు. కాని ఇప్పుడు తమ ప్రధానంగా అయిపోయిన కారణంగా అర్థం చేసుకోలేరు. అసలు వారి దృష్టి వికారిగా ఉంది. దీన్ని ధర్మగ్లాని అని అంటారు. ఆది సనాతన ధర్మంలో ఇటువంటి విషయాలేవీ ఉండవు. పతిత పావన రండి, మేం పతితులుగా దుఃఖితులుగా ఉన్నాము అని పిలుస్తారు. తండ్రి అర్థం చేయిస్తారు. నేను మిమ్మల్ని పావనంగా తయారు చేశాను. మళ్లీ మాయా రావణుడి కారణంగా మీరు పతితులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్లీ పావనంగా అవ్వండి. పావనులుగా అవుతారు. మళ్లీ మాయ యుద్ధం కొనసాగుతుంది. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుని పురుషార్థం చేస్తుండేవారు. కాని మళ్లీ నల్లముఖం చేసుకుంటే వారసత్వాన్ని ఎలా పొందుతారు? తండ్రి తెల్లగా తయారు చేయడానికే వస్తారు. దేవతలు ఎవరైతే తెల్లగా ఉండేవారో వారే నల్లగా అయిపోయారు. దేవతల శరీరాలే నల్లగా తయారు చేస్తారు. క్రైస్తు, బుద్ధుడు మొదలైన వారిని ఎప్పుడైనా నల్లగా చూశారా? దేవీదేవతల చిత్రాలనే నల్లగా తయారు చేస్తారు. సర్వుల సద్గతి దాత అయిన పరంపిత పరమాత్మ సర్వులకు తండ్రి. వారినే పరంపిత పరమాత్మ మీరు వచ్చి మమ్మల్ని విముక్తులుగా చెయ్యండి అని పిలుస్తారు. వారు నల్లగా ఉండలేరు. వారైతే సదా తెల్లగా, సదా పవిత్రంగా ఉంటారు. దేవతలను మహానాత్మలు అని అంటారు. శ్రీకృష్ణుడు దేవత కదా. ఇప్పుడు ఇది కలియుగం. కలియుగంలోకి మహానాత్మలు ఎక్కడి నుండి వస్తారు? శ్రీకృష్ణుడైతే సత్యుగపు మొదటి యువరాజుగా ఉండేవారు. వారిలో దైవీ గుణాలు ఉండేవి. ఇప్పుడైతే దేవతలు మొదలైన వారు ఎవరూ లేరు. సాధు సన్యాసులు పవిత్రంగా అవుతారు. అయినా కాని పునర్జన్మలను వికారాల ద్వారానే తీసుకుంటారు. మళ్లీ సన్యాసం ధారణ చేయవలసి ఉంటుంది. దేవతలైతే సదా పవిత్రంగా ఉంటారు. ఇక్కడ రావణ రాజ్యం ఉంది. రావణుడికి 10 తలలు చూపిస్తారు. 5 స్త్రీవి, 5 పురుషునివి. పంచవికారాలు ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాయని కూడా అర్థం చేసుకుంటారు. దేవతల్లో ఉన్నాయని అయితే అనరు కదా. అది సుఖధామం. అక్కడ కూడా రావణుడు ఉన్నట్లయితే అది దుఃఖధామమే అయిపోతుంది. దేవతలకి కూడా పిల్లలు పుడతారు కదా. కావున వారు కూడా వికారులే అని మనుషులు భావిస్తారు. దేవతలను సంపూర్ణ నిర్వికారులుగా గాయనం చేయడం జరుగుతుంది అన్న విషయం మనుషులకి తెలియనే తెలియదు. సన్యాసుల మిషన్ ఒకటి ఉంది. పురుషులని సన్యసింపచేసే ఆ మిషన్ని పెంచుతారు. తండ్రి ఏమో ప్రవృత్తి మార్గం యొక్క కొత్త మిషన్ను తయారు చేస్తారు. జంటను పవిత్రంగా తయారు చేస్తారు. అప్పుడు మీరు వెళ్లి దేవతలుగా అవుతారు. మీరిక్కడికి సన్యాసులుగా అవడానికి రాలేదు. మీరు విశ్వాధిపతులుగా అవడానికి వచ్చారు.
వారైతే మళ్లీ గృహస్థంలో జన్మ తీసుకుంటారు. మళ్లీ అక్కడి నుండి బయటికి వెళ్లిపోతారు. మీ సంస్కారాలే పవిత్రతకు సంబంధించినవి. ఇప్పుడు అపవిత్రంగా అయ్యారు, మళ్లీ పవిత్రంగా అవ్వాలి. తండ్రి పవిత్ర గృహస్థ ఆశ్రమాన్ని తయారు చేస్తారు. పావన ప్రపంచాన్ని సత్యుగమని, పత్త ప్రపంచాన్ని కలియుగమని అంటారు. ఇక్కడ ఎంతమంది పాపాత్ములున్నారు? సత్యుగంలో ఈ విషయాలేవీ ఉండవు. తండ్రి అంటారు, ఎప్పుడైతే భారత్లో ధర్మగ్లాని జరుగుతుందో, అనగా దేవీదేవత ధర్మం వారు పతితులుగా అయిపోతారో అప్పుడు తమ గ్లానిని చేసుకుంటూ ఉంటారు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని పావనంగా తయారు చేశాను, మీరు మళ్లీ పతితులుగా అయ్యారు, ఎందుకు పనికి రాకుండా ఉన్నారు. ఎప్పుడైతే ఈ విధంగా పతితులుగా అయిపోతారో అప్పుడు మళ్లీ పావనంగా తయారు చేయడానికి నేను రావాల్సి వస్తుంది. ఇది డ్రామా చక్రము. ఇది తిరుగుతూ ఉంటుంది. స్వర్గంలోకి వెళ్లేందుకు మళ్లీ దైవీ గుణాలు కూడా కావాలి. క్రోధం ఉండకూడదు. క్రోధం ఉన్నట్లయితే వారిని కూడా అసురులనే అంటారు. చాలా శాంతచిత్తమైన అవస్థ కావాలి. ఎవరైనా క్రోధం చేస్తే వీరిలో క్రోధం యొక్క భూతం ఉంది అని అంటారు. ఎవరిలోనైనా ఎటువంటి భూతమైనా ఉంటే వారు దేవతగా అవ్వలేరు. నరు నుండి నారాయణగా అవ్వలేరు. దేవతలు నిర్వికారులు. అక్కడ యథారాచారాన్ని తథా ప్రజ, అందరూ నిర్వికారులుగా ఉంటారు. భగవంతుడైతే తండ్రి. భగవంతుడైన తండ్రి వచ్చి సంపూర్ణ నిర్వికారులుగా తయారు చేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. తండ్రితో పవిత్రతా ప్రతిజ్ఞను చేశారు. కావున స్వయాన్ని మాయ నుండి రక్షించుకుంటూ ఉండాలి. ఎప్పుడు మాయకు బానిసలుగా అవ్వకూడదు. ఈ ప్రతిజ్ఞను మర్చిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడు పావన ప్రపంచంలోకి వెళ్ళాలి. 2. దేవతలుగా అయ్యేందుకు అవస్థను చాలా చాలా శాంతచిత్తంగా చేసుకోవాలి. ఎటువంటి భూతాన్ని ప్రవేశించనీయకూడదు. దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. వరదానము: ఫరిష్తా స్వరూపు స్మృతి ద్వారా తండ్రి ఛత్రఛాయను అనుభవం చేసే విఘ్నచీత్ భవ. అమృతవేళ లేస్తూనే నేను ఫరిస్తాను అన్నది స్మృతిలోకి తీసుకురండి. బ్రహ్మా బాబాకు ప్రియమైన ఈ కానుకనిచ్చినట్లయితే ప్రతిరోజు అమృతవేళ బాప్దాదా మిమ్మల్ని తమ బాహువుల్లో ఇముడ్చుకుంటారు. బాబా బాహువుల్లో అతీంద్రియ సుఖమనే ఊయల ఊగుతున్నట్లుగా అనుభవం చేస్తారు. ఎవరైతే ఫరిష్తా స్వరూపం స్మృతిలో ఉంటారో వారి ముందు ఏ పరిస్థితి లేక విఘ్నం వచ్చినా తండ్రి వారి కొరకు ఛత్రఛాయగా అవుతారు. కావున తండ్రి ఛత్రఛాయను మరియు ప్రేమను అనుభవం చేస్తూ విఘ్నజీతులుగా అవ్వండి. స్లోగన్: సుఖస్వరూప ఆత్మ స్వస్థితితో పరిస్థితిపై సహజంగా విజయం పొందుతారు.
ఓం శాంతి.